డిసెంబర్ 21 దేవుని వాక్య ధ్యానాంశం మార్గదర్శి. ఈ ధ్యానాంశం కొరకు ఏర్పాటు చేయబడిన దేవుని వాక్య లేఖన భాగములు మత్తయి సువార్త 2వ అధ్యాయం 9 నుండి 12, యిర్మీయా గ్రంథం 32వ అధ్యాయం 39 నుండి 41, కీర్తన 27. ఈ మూడు వాక్య భాగాల ఆధారంగా మనకి ఇవ్వబడిన అంశము మార్గదర్శి. మన ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ ఉదయం శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా, మార్గమును చూపించే మార్గదర్శి అనేటువంటి మాట, లేతే అలాంటి గొప్ప స్థితి మనం ఎప్పుడు కూడా కలిగి ఉండేవారంగా ఉండాలి. మార్గదర్శి అంటే మంచి మార్గాన్ని చూపించేవానిగా మనం ఉండాలి. మూడు పాఠ్య భాగాలను మీరు గమనించినట్లయితే యేసుప్రభు జాడను చూపించినటువంటి నక్షత్రం, తన ప్రజలను సరైన మార్గంలో నడిపించేటువంటి ప్రభు అయినటువంటి దేవుడు, దేవుని యొక్క నడిపింపు మూడు కూడా మూడు పాఠ్య భాగాల్లో కూడా మనం చూస్తూ ఉంటాం. మనల్ని ఎప్పుడు కూడా సత్మార్గాల్లో నడిపించేటువంటి ప్రభువు మనతో ఉన్నాడు అనే విషయాన్ని మనం మర్చిపోకూడదు. ఆయన మీద మనం ఆధారపడి వెళుతూ ఉన్నప్పుడు, ఆయనను మనము కలిగి జీవిస్తున్నప్పుడు మనలను ఆయన ఎన్నడూ కూడా వదిలిపెట్టడు. తూర్పు దేశమున జ్ఞానులు యేసు నక్షత్రాన్ని చూచి ఆయనను చూడాలి అనే ఆశ కలిగి వారు ప్రయాణం ప్రారంభించగా నక్షత్రం వారి ముందుగా వెలసి వారికి దారి చూపించినట్లుగా మత్తయి సువార్త 2వ అధ్యాయం 9వ వచనంలో మనం చూస్తున్నాం. వారి ముందుగా నడిచెను. అదే రీతిలో ఎప్పుడైతే నీవు కూడా ప్రభువుని చూడాలనేటువంటి ఆశ, ఆ తలంపు, ఆ కోరిక నువ్వు కలిగి ఉంటావో, దేవుని కార్యాల కొరకు ఆశ కలిగిన ప్రాణాలను ఆయన ఆయన యొద్దకు నడిపించుకుంటాడు. మనలో చాలామంది ప్రభు కార్యాలు చేయాలని, ఆయనను చూడాలని, అలాంటి పరిస్థితులలో ఏం చేయాలో దిక్కుతోచినటువంటి స్థితి నీకు కనబడుతుంటే ప్రభువే ఒక మార్గదర్శిగా నీకు ఆయనను దూతను పంపుతాడు. అలా ఆయన అవకాశాలు నీకు అనుగ్రహింపబడతాయి. నక్షత్రం వారి ముందుగా నిలిచి వారిని నడిపించిన రీతిన నిన్ను ప్రభువు కూడా నడిపిస్తాడు. ప్రభు మార్గాల్లో నిన్ను స్థిరపరుస్తాడు. అందుకే భక్తుడు 27వ కీర్తన అంటాడు, యెహోవా నీ మార్గమును నాకు బోధింపుము, నా కొరకు పొంచి ఉన్న వారిని చూచి సరళమైన మార్గమును నన్ను నడిపింపుము.
మొదటిగా ప్రభువుని చూడాలి అని ఆశ కలిగిన వారు, ప్రభువుని చేరాలి అని ఆశ కలిగే వారికి దేవుడు తన మార్గాన్ని చూపిస్తే, ఇక్కడ మనకి ఆపదను కలిగించే వారి నుండి తప్పించడానికి ప్రభు ఒక సరళమైనటువంటి మార్గాన్ని చూపిస్తాడు అని ప్రభు చెప్తూ ఉన్నాడు. అలాంటి ప్రార్థన భక్తుడు చేస్తున్నాడు. చాలాసార్లు నీకు అనిపిస్తుంది, నాకు పలానా వారి నుండి ఆపద వస్తుందండి, ఎప్పుడు ఎలాంటి సమస్య వస్తుందో, ఏ విధమైనటువంటి ప్రయాణం నేను చేయాల్సి వస్తుందో, నాకు ఎలా వెళ్ళాలో తెలియట్లేదు, ఎలాంటి మార్గాన్ని ఎంచుకోవాలో అర్థం కావట్లేదు అని నువ్వు ఆలోచిస్తూ ఉంటావు. కానీ ప్రభు అంటున్నాడు, నువ్వు ప్రార్థన చేస్తే సరళమైనటువంటి మార్గంలో ప్రభు నిన్ను నడిపిస్తాడు. అలా నడిపించబడడానికి మనల్ని మనము సిద్ధపరచుకోవాలి. ఆ విధంగా ప్రభువు మనల్ని నడిపించే రీతిలో మనలను ప్రభువుకి స్థిరపరచుకుని ముందుకు వెళ్ళగలిగినప్పుడు ఆయన మన మార్గాన్ని సరళం చేస్తాడు. మనకి వచ్చే ప్రతి ఇబ్బందికరమైన పరిస్థితి నుండి తప్పిస్తాడు. మనలను సంతోషకరమైన మార్గంలోనికి నడిపిస్తాడు. ఆ విధమైనటువంటి నడిపింపు మనం కలిగి ఉండడానికి, మన జీవితాన్ని ఒక మార్గదర్శిగా ప్రభు మనతో ఉంటూ ఉన్నప్పుడు మనల్ని మనము ప్రభువులో స్థిరపరచుకోలేకపోతే దేవుని యొక్క సరళమైన మార్గాన్ని మనం పొందుకోలేము అనే విషయాన్ని భక్తుని ద్వారా దేవుడు మనతో ఈరోజు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియులారా, దేవుడు చూపించే ప్రతి మార్గాన్ని మనం అందిపుచ్చుకునే వారంగా ఉండాలి. అలా ఉన్నప్పుడు మాత్రమే మన జీవితంలో గొప్ప కార్యాలను మనం చూడగలుగుతాం. అందుకే ప్రభువు చెప్తున్నాడు యిర్మీయా గ్రంథం 32 అధ్యాయం 39వ వచనంలో, వారి కుమారులకును మేలు కలుగుటకై వారు నిత్యము నాకు భయపడునట్లు నేను వారికి ఏక హృదయమును ఏక మార్గమును దయచేసేదను. మొదటిది, ప్రభు దగ్గరకు వెళ్ళాలని ఆశ కలిగిన వారికి దేవుడు మార్గాన్ని చూపిస్తున్నాడు. రెండవది, సమస్యల్లో, కష్టాల్లో, బాధల్లో నీకు ఏదైనా ఇబ్బంది కలుగుతున్నప్పుడు సరళమైన మార్గాన్ని చూపించేవాడు. ఇక్కడ మూడోది, ఇలా చూపించినప్పటికీ నువ్వు దేవునిలో లేకుండా తప్పిపోతే, ప్రభువుని గుర్తెరగకుండా నువ్వు అటు ఇటు వెళ్ళిపోతే ఆ భయమును తెలియజేయటానికి ప్రభు అంటున్నాడు, ఏక మార్గమును దయచేసేదను. దేవుడు తన యొక్క గొప్పతనాన్ని చూపించేటువంటి క్రమంలో కూడా భయాన్ని కలగజేయడంలో కూడా ఆయన ముందుంటాడు. ఇశ్రాయేలు ప్రజలను ఫరో పంపించినప్పుడు ఫరోని ఏ విధమైన మార్గం గుండా ప్రయాణింపచేశాడు? 10 తెగుళ్ళు అన్నీ చూశాడు. ఈ రోజున ప్రియులారా, దేవుణ్ణి దేవునిగా గుర్తించే ఆరాధికులు కావాలి.
మన దేవుడు ఏదో ఇస్తాడని, ఏదో చేస్తాడని ఫలితం ఆశించి కాదు. షద్రక్ మేషక్ అబేద్నెగోలు వలె ఆయన ఏం చేయకపోయినా ఆయన దేవునిగా మేము ఆయన గుర్తించామని చెప్పగలగాలి, అలా నమ్మగలగాలి, అలా జీవించటానికి మనం ముందుకి వెళ్ళగలగాలి. అలా వెళ్ళినప్పుడు మన జీవితంలో మన మార్గాలు ప్రభుకి అప్పగించబడతాయి. నీ మార్గము దేవునికి అప్పగించు. నీ మార్గాలు ఎప్పుడైతే దేవునికి అప్పగిస్తావో ఆయన నిన్ను నడిపిస్తాడు. నీ మార్గం అంతా కూడా ఆయన సరళం చేస్తాడు. నీ మార్గాన్ని ఆయన కాపాడుతాడు. నువ్వు ప్రయాణించాల్సినటువంటి ఏ మార్గంలో నువ్వు ప్రయాణించాలో ఆ మార్గము నీకు ఉపదేశిస్తాడు. అలాంటి గొప్ప దీర్ఘదర్శి మనకుంటూ ఉండగా, అన్నిటికంటే ప్రాముఖ్యంగా ఈరోజు మనకున్న నిజమైన స్పష్టమైన పరిశుద్ధమైన దీర్ఘదర్శి పరిశుద్ధాత్మ దేవుడు. ఆయన ఏది చెయ్యాలో ఏది చేయకూడదో, ఎలా ఉండాలో ఎలా ఉండకూడదో, ఎక్కడికి వెళ్ళాలో ఎక్కడికి వెళ్ళగలాలో, మనము మన జీవితాన్ని ఎలా కట్టుకోవాలో ప్రతీదీ మనకు తెలియజేసే ఒక మంచి దీర్ఘదర్శి పరిశుద్ధాత్మ దేవుడు, ఆదరణకర్త. ఆయన చెప్తున్నాడు, ఆయన మిమ్మల్ని సర్వసత్యంలోనికి నడిపించును. సర్వసత్యంలోనికి నడిపిస్తాడు. మనల్ని నడిపించే ఒక నాయకుడు పరిశుద్ధాత్మ దేవుడు. అలాంటి పరిశుద్ధాత్మను మనం కలిగి మనం ముందుకు వెళ్ళే వారంగా ఉండాలి. అటువంటి పరిశుద్ధాత్మ దేవునితో మనము సహవాసం చేసేవారిగా ఉండాలి. అలాంటి పరిస్థితులలో మన జీవితాలు ఉన్నతంగా మార్చబడతాయి, గొప్పగా చేయబడతాయి. అందుకే పరిశుద్ధాత్మను పొందుకోవడానికి ఎవరైతే బాప్తీసం పొందుతారో వారికి దేవుడు పరిశుద్ధాత్మ అనే వరాన్ని ఇస్తారని అపొస్తలుల కార్యాల గ్రంథంలో చాలా స్పష్టంగా ప్రభువాక్యము మనతో మాట్లాడుతూ ఉంది. ప్రియులారా, ఈ రోజున మనము మన జీవితాలను ఏ విధంగా కట్టుకుంటూ ఉన్నాం? సర్వసత్యంలోనికి నడిపించేటువంటి సత్య స్వరూపియగు ఆత్మను మనం పొందుకునే వారంగా ఉంటున్నామా లేదా? ఆయన మనలను నడిపించేటువంటి ఈ నడిపింపు మనలను ముందుకు నడిపిస్తూ ఉండగా మనం ఆయనను కలిగి మనం ముందుకు వెళ్ళాలి. యోహాను సువార్త 16 అధ్యాయం 13వ వచనంలో సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మల్ని సర్వసత్యములోనికి నడిపించును. ఆయన తనంతట తానే ఏమీ బోధింపక వేటిని వినునో వాటిని బోధించి సంభవింపబోవు సంగతులను నీకు తెలియచేతును. ఎంత మంచి మార్గదర్శి అండి, ఎంత మంచి మార్గదర్శి. మిమ్మల్ని సర్వసత్యంలోనికి నడిపించేటువంటి గొప్ప మార్గదర్శిని మనం కలిగి ఉన్నాం. అటువంటి ఆత్మను మనం పొందుకుని ప్రభు సాక్షిగా దేవుని సన్నిధిలో మనం సిద్ధపరచుకున్న ఈ అడ్వెంట్ కాలంలో యేసయ్యను చూడాలని వెళ్తున్న జ్ఞానులకు నక్షత్రం ద్వారా మార్గం చూపించబడింది. తన శత్రువులు ఏదైనా ఆపద సంభవిస్తారేమో అని ఆలోచిస్తున్న భయం భయంతో ఉన్నటువంటి వారికి ప్రభు అంటున్నాడు, నీకు సరళమైన మార్గాన్ని నేను చూపిస్తాను. ఎంతగా చేసినా దేవుని గురించి గుర్తెరక్క తప్పిపోయిన వారితో అంటున్నాడు, నీకు నా మార్గాన్ని నేను చూపిస్తాను అని చెప్తా ఉన్నాడు. అలాంటి గొప్ప మార్గము ప్రభు మార్గాన్ని మనం ఎరిగి పరిశుద్ధాత్మ ద్వారా ముందుకు వెళ్ళి దేవుని కొరకు సాక్షిగా జీవించినట్లు ప్రభు మనకు సహాయం చేసి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడా, గొప్ప దేవ, నీ బిడ్డలు నీ మార్గాన్ని ఎరిగి నేనే మార్గము అని మీరు చెప్పి ఉండగా ఆ మార్గములో ప్రయాణించి నీవు చూపించే త్రోవలో ముందుకు వెళ్ళినట్లుగా దీవించండి. ఈరోజు వారి ప్రయాణాల్లో, పనులలో, తలపెట్టిన కార్యాలలో గొప్ప జయము బిడ్డలకు దయచేయండి. నేడు జన్మదినము, వివాహ దినము, ఆయా విశేష దినములు జరుపుకున్న బిడ్డలను బహుగా దీవించండి. తమ ప్రియులు కోల్పోయిన వారి కుటుంబాలకు నెమ్మది, ఆదరణ అనుగ్రహించండి. దినదీవెనలతో నింపి మీరే మహిమ పొందమని యేసు నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఆశీర్వాదాలు మీ అందరికీ తోడే నడిపించుగాక. ఆమేన్.